పోరుమామిళ్ల ఈశ్వరు, రాయలసేన ఈశ్వర్ అంటారు. నేను ఇరవై మూడు సంవత్సరాలు సీనియర్ జర్నలిస్ట్గా వర్క్ చేశాను. అందులో ఒక పన్నెండు సంవత్సరాలు కులం మీద రీసెర్చ్ చేశాను. మాకున్న శాసనాల ప్రకారం ఒక తల్లి ఒక బిడ్డకి జన్మనిస్తే ఆ జన్మ కులాన్ని ఇస్తుంది. అలాగే తొంభై ఆరు తెగలు కలిగి యాభై ఆరు దేశాలు పాలించి ఐదు వందల శాసనాలు ఉన్న జాతి భూమి మీద ఉంది అంటే అది ఒక్క బలిజ కాపు జాతి మాత్రమే. ఈరోజు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ పక్కన పెడితే భారతదేశంలోనే తొంభై ఆరు తెగలంటే మా బలం ఏంటన్నది ప్రభుత్వానికి తెలుసు. ఆ తెలిసి మమ్మల్ని ఎక్కడికక్కడ విభజిస్తూ మా యొక్క పూర్వీకులని చరిత్రని అణగంటి తొక్కుతూ మాలో ఐక్యత లేకుండా ప్రయత్నం చేస్తున్నారన్న సంగతి ఇప్పుడున్న యువతకి అర్థమవుతుంది. శ్రీకృష్ణదేవరాయలు ఉత్తర భారతదేశం మకుటం లేని మహాచక్రవర్తి, ఓటమి ఎరగని వీరుడు. అలాంటి ఆయన జయంతి వర్ధంతి పట్టాభిషేకం జరపడానికి ప్రభుత్వాలకు కానీ, ఇంక్లూడింగ్ తిరుపతి తిరుమల దేవస్థానానికి కానీ ఉన్న అభ్యంతరాలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఆ దేవుడికి అలంకరించే ఆభరణాలు కానీ మాన్యాలు కానీ అన్నీ కృష్ణదేవరాయలు వారు సహకరి ఇవ్వ ఇవ్వబట్టినే కదా ఆయనకి ఈరోజు అలంకరణ చేస్తుంది. కొన్ని వేల కోట్లు విలువ చేసే ఆస్తులు ఇచ్చి ఆయన జయంతి వర్ధంతి పట్టాభిషేకం జరుపుకొని దుస్థితి రావడానికి కారణం ఎవరు? దయచేసి ఇప్పటికైనా అధికారులు, రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కూడా ఆలోచన చేసి కృష్ణదేవరాయల యొక్క జయంతిని, వర్ధంతిని, పట్టాభిషేకాన్ని అధికారికంగా జరిపించాలని కోరుతున్నాము. చిన్న విన్నపం, ఇక్కడ జరుగుతున్న కుట్ర, చరిత్ర మీద జరుగుతున్న కుట్ర నెట్లో కొడితే కృష్ణదేవరాయలు గారి జయంతి జనవరి పదహారు వస్తుంది. అది తప్పు. జనవరి ఇరవై ఏడు శ్రీకృష్ణదేవరాయలు కూతురు మోహనాంగి రచించిన మారీచి పరిణయం అనే ఒక గ్రంథంలో తన తండ్రి యొక్క పుట్టుక తేదీలని విపులంగా రాయటం జరిగింది. అది మా రీసెర్చ్లో జనవరి ఇరవై ఏడు అని తేలింది. ఆ జనవరి ఇరవై ఏడుని అధికారికంగా ప్రకటించాలని కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రతిపక్షానికి కూడా డిమాండ్ చేస్తున్నాము సహకరించమని. అమరావతిలో కృష్ణదేవరాయ స్మారక కేంద్రం కింద మాకు ఐదు ఎకరాల స్థలం ఇస్తే మీరు ఒకవేళ ఆర్థికంగా వెనకబడి ఉంది రాష్ట్రం అనుకోవచ్చు, మేము అక్కడ కావాల్సిన విగ్రహాలు మేము ఏర్పాటు చేసుకుంటాం, స్మారక మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటామని రాయలసేన మరియు ఆర్పిఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.